హాయ్ అండి, welcome to my channel. So ఈరోజు వీడియోలో అయితే చూడండి బ్లౌజు, ఇది పెద్ద సైజు బ్లౌజ్ అండి, 44 సైజ్ బ్లౌజు. సో చాలా పెద్ద సైజ్ బ్లౌజ్ అనమాట. సో హ్యాండ్స్కి అయితే డిజైన్ అయితే వచ్చిందండి చూడండి. సో ఇదనమాట. సో ఫ్రంట్ బ్యాక్ మొత్తం నీట్గా వచ్చేస్తుంది. సో ఇదైతే ఫ్రంట్ రౌండ్ నెక్ అండి. ఇది 44 సైజ్ బ్లౌజ్ అండి. సో ఈ కస్టమర్ ఏంటంటే భుజాలు అనేవి జారుతున్నాయి అని చెప్పేసి నాకు చెప్పారనమాట బ్లౌజ్ ఇచ్చేటప్పుడు. సో నేను కటింగ్ అయితే ఎలా కట్ చేశాను అనేది వీడియోలో అయితే క్లియర్ ఉంటుందండి. 44 సైజ్ అంటే పెద్ద సైజు బ్లౌజు. సో చాలా పెద్ద సైజ్ బ్లౌజ్ అండి. సో దీని కటింగ్ అనేది ఎలా చేశాను, భుజాలు అనేవి జారకుండా ఎలా కట్ చేశాను ఏంటి అనేది వీడియోలో అయితే క్లియర్గా ఉంటుంది. వీడియోని అస్సలు స్కిప్ చేయకుండా చూడండి, ఓకేనా. ఇదనమాట ఎల్బో హ్యాండ్స్ అండి. హ్యాండ్స్కి అయితే డిజైన్ అయితే వచ్చింది. ఇది స్టిచ్చింగ్ వీడియోలో చూపిస్తానండి ఎలా కుట్టాను ఏంటి అని, ఓకేనా. Back side round neck, front side కూడా రౌండ్ నెక్ అండి. సో చూడండి రౌండ్ అనేది ఎంత పర్ఫెక్ట్గా వచ్చిందో ఫ్రంట్ సైడ్, ఓకేనా. ఎలా కట్ చేసుకోవాలి ఏంటి అనేది వీడియోలో అయితే క్లియర్గా చూపిస్తాను. ఫస్ట్ టైం మన ఛానల్ చూస్తున్నట్టయితే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. వీడియో నచ్చితే లైక్ చేసి షేర్ చేయండి. సో చూడండి బ్లౌజ్ అయితే ఇదండి. సో దగ్గర నుంచి చూపిస్తున్నాను. పైపింగ్ అయితే చాలా నీట్గా వచ్చిందండి. స్టిచ్చింగ్ వీడియోలో చూపిస్తాను ఎలా కుట్టుకోవాలి ఏంటి అని. ఇక్కడ మనం కట్ చేసేటప్పుడు అయితే ప్లస్ గుర్తు అనేది పర్ఫెక్ట్గా రావాలి, మనకి చంక దగ్గర ముడతలు అనేవి రాకుండా ఉండాలి అంటే ఈ మెథడ్ కనుక ఫాలో అయ్యారంటే మీకు పర్ఫెక్ట్గా వస్తుందండి. సో ఇది పెద్ద సైజు బ్లౌజ్ అండి. అంటే మనకి 44 సైజు పెద్ద సైజు బ్లౌజు. అందుకోసం నేనైతే మీటర్ బావ్ లైనింగ్ అయితే తీసుకున్నానండి, ఓకేనా. మీటర్ బావ్ లైనింగ్ అయితే కంపల్సరీ మీటర్ బావ్ లైనింగ్ అయితే పడుతుందండి. అందుకోసం నేనైతే మీటర్ బావ్ తీసుకొని కింద ఎడ్జెస్ అనేవి స్ట్రైట్గా ఉండడం కోసం ఒక లైన్ అయితే డ్రా చేసుకున్నాను. ఖర్చు కోసమే ఇంకొక పావు ఇంచ్ అండి, ఓకేనా. పావు ఇంచ్ పెట్టుకుంటే సరిపోతుంది. ఇప్పుడు కింద నుంచి మనకి ఏదైతే ఇప్పుడు ఖర్చు కోసం పెట్టుకున్నామో అక్కడ నుంచి హైట్ అనమాట, బ్లౌజ్ పొడవు ఇక్కడ కరెక్ట్గా షోల్డర్ దగ్గర నుంచి ఇక్కడ మనం బ్యాక్ సైడ్ పట్టుకున్నాం కదా, అక్కడికి పట్టుకుంటే బ్యాక్ సైడ్ డాట్ దగ్గరికి చూసుకుంటే కరెక్ట్ ఎగ్జాక్ట్ హైట్ అనేది వచ్చేస్తుందండి బ్లౌజ్ పొడవు. దానికి ఒక హాఫ్ ఇంచు కలుపుకోండి, ఓకేనా. ఇక్కడ చూడండి మొత్తము ఇక్కడ కింద పైన ఖర్చులతో కలిపి మనకైతే పావుదక్కు 16.25 ఇంచులు అయితే వచ్చిందండి, ఓకేనా. 16.25 ఇంచులు అయితే వచ్చింది. సేమ్ ఎంతైతే వచ్చిందో సేమ్ అంతే మధ్యలో ఇంకొక చోట పెట్టేసుకోవాలన్నమాట. చూడండి ఇంచుమించు 16.5 ఇంచులు అయితే ఇక్కడ పెట్టేస్తున్నాను. ఇక్కడ ఒక లైన్ అయితే డ్రా చేసుకోండి. ఇక్కడే నెక్ షోల్డర్ అనేది మార్కింగ్ వేసుకోవాలి. సో 44 సైజ్ బ్లౌజ్ కాబట్టి పెద్ద సైజ్ బ్లౌజ్ అని చెప్పేసి చాలా మంది 2.5 ఇంచులు నెక్ కోసము, మిగతాది షోల్డర్ కోసము 6 ఇంచులు అలాగా మొత్తం నెక్ షోల్డర్ కలిపి 6 ఇంచులు అలా పెడతారండి. సో అదైతే చాలా ఎక్కువ అయిపోతుంది అనమాట. భుజాలు అనేవి కంపల్సరీ జారుతాయండి. అందుకోసం నేను ఏంటంటే 2 ఇంచులే నెక్ కోసం తీసుకున్నాను.
మిగతాది షోల్డరు మనకి ఎంతైతే ఆది బ్లౌజ్కి ఎంతైతే ఉంటుందో అంత తీసుకున్నాను అనమాట. ఖర్చు కోసం ఇంకొక పావుతక్కువ 1 ఇంచు సేమ్ ఎగ్జాక్ట్ ఎంతైతే వస్తుందో అంతే మధ్యలో ఇంకొక చోట పెట్టేసుకొని ఇలాగ లైన్ అనేది డ్రా చేసుకోండి. ఓకేనా? కింద నడుము దగ్గర నుంచి మనకి హ్యాండ్ జాయింట్ ఉంటుంది కదా బ్యాక్ సైడ్ వైపు, అక్కడికి ఒక మార్కింగ్ అనేది పెట్టేసుకొని ఖర్చు కోసం ఇంకొక హాఫ్ ఇంచ్ పెట్టుకోండి. ఇక్కడ చూడండి 7.5 ఇంచులు అయితే వచ్చిందండి. చాలా ఎక్కువ అనిపించింది నాకు, అందుకోసం 7 ఇంచెస్కి మార్కింగ్ అనేది పెడుతున్నాను. ఓకేనా? 7 ఇంచెస్ అయితే సరిపోతుందండి. ఇక్కడ 7.5 వచ్చింది అనమాట. 7 ఇంచెస్ అయితే సరిపోతుంది. ఇది పెద్ద సైజ్ బ్లౌజ్ కాబట్టి 1.5 మార్కింగ్ పెట్టేసుకొని ఆర్మ్ రౌండ్ షేప్ ఇచ్చేసుకున్నారంటే సరిపోతుంది. ఓకేనా? ఇప్పుడు చెస్ట్ లూజ్ అనేది ఎలా తీసుకోవాలో చూపిస్తానండి. చెస్ట్ లూజ్ వచ్చేసి మనం బ్యాక్ సైడ్ వైపు, బ్లౌజ్కి బ్యాక్ సైడ్ వైపు తీసుకోవాలండి. కరెక్ట్గా ఎక్కడ కూడా ముడతలు అనేవి లేకుండా నీట్గా సర్దుకోవాలన్నమాట బ్యాక్ సైడ్ వైపు. ఓకేనా? ఎక్కడ కూడా ముడతలు అనేవి అస్సలు ఉండొద్దండి. ముడతలు లేకుండా నీట్గా ఇలాగ బ్లౌజ్ అనేది ఇలా చూసుకోవాలన్నమాట. ఇలా చూసుకున్న తర్వాత ఇటు సైడ్ ఫస్ట్ కుట్టు దగ్గర నుంచి ఇటు సైడ్ ఫస్ట్ కుట్టు వరకు ఎంత లూజ్ వస్తుంది, ఎంత వస్తుంది అనేది చూసుకోండి. సో ఇక్కడ చూడండి, నాకైతే 22 ఇంచెస్ అయితే వచ్చింది. ఓకేనా? ఇక్కడ మనం ఫ్రంట్ సైడ్ హుక్స్లు ఉంటాయి కదా, అక్కడ కూడా ఒకసారి చెక్ చేసుకోండి. ఇక్కడ 11 ఇంచులు వచ్చింది. ఓకేనా? 11 ఇంచులు వచ్చింది. ఇక్కడ 22 ఇంచెస్ అయితే వచ్చిందండి. అంటే మనకి 44 సైజ్ బ్లౌజు, దాంట్లో నాలుగో భాగం చేసుకుంటే 11 ఇంచులు అయితే వస్తుంది కదా. ఈ 11 ఇంచులకి ఒక మార్కింగ్, ఖర్చు కోసం ఇంకొక 2 ఇంచులు ఎక్స్ట్రా. ఓకేనా? కింద కూడా సేమ్ అంతేనండి, 11 ఇంచులకి ఒక మార్కింగ్, ఖర్చు కోసం ఇంకొక 2 ఇంచెస్ అనేది ఎక్స్ట్రా పెట్టేసుకోండి. ఖర్చు అనేది కొంచెం ఎక్కువగానే పెట్టాలండి, అప్పుడే మనకి బ్లౌజెస్ అనేవి కొంచెం టైట్ అయినా సరే ఇంకా మనకి స్టిచెస్ అనేవి ఉంటాయి కాబట్టి ఇబ్బంది ఏమి ఉండదు అనమాట. అందుకోసం ఖర్చు అనేది కొంచెం ఎక్కువగానే పెడతాను నేనైతే. ఇక్కడ 2 ఇంచెస్ నెక్ అనేది పెట్టుకున్నాం కదా, కింద మనకి నెక్ నడుము దగ్గర నుంచి నెక్ విడత్ అనేది పెట్టుకోవాలి ఈ విధంగా వీడియోలో చూపిస్తున్నట్టుగా. బ్యాక్ సైడ్ వైపు సగానికి ఫోల్డ్ చేసుకుంటే నెక్ విడత అనేది వచ్చేస్తుంది. దానికి ఒక పావు ఇంచు కలిపేసుకోండి ఖర్చు కోసము. పైన 2 ఇంచెస్ నెక్ అనేది పెట్టుకున్నాం కదా, ఇక్కడ కూడా 2 ఇంచెస్ అనేది పెట్టేసుకుని ఈ విధంగా ఒక బాక్స్ షేప్ అయితే ఇచ్చేసేయండి. ఓకేనా? ఇక్కడికంటే కింద నుంచి 2.5 ఇంచులకి పైన ఒక చూడండి ఒక హాఫ్ ఇంచ్ ఎక్స్ట్రా, అంటే 2 ఇంచులు నెక్ పెట్టుకున్నాం కదా, 2.5 ఇంచులు పెట్టుకోండి. 2.5 ఇంచులు పెట్టేసుకొని ఇక్కడ రౌండ్ షేప్ అనేది ఇచ్చేసేయండి. ఈ 2.5 మార్కింగ్ని బేస్ చేసుకుంటూ ఇలా రౌండ్ షేప్ అనేది ఇచ్చేసేయండి. సో పర్ఫెక్ట్గా వస్తుందండి, కరెక్ట్గా వచ్చేస్తుంది. చూడండి, మనం పైన వైపు అయితే ఏమీ తగ్గించలేదు, నెక్ ఎంతైతే పెట్టామో అంతే ఉంది. కిందికి వచ్చేసరికి డీప్ అనేది తీసుకున్నాము. సో ఇలా కట్ చేసుకోవడం వల్ల మనకి భుజాలు అనేవి అస్సలు జారవండి. మనకి నెక్ దగ్గరికి కొంచెం భుజాలు అనేవి వచ్చేస్తాయి, పర్ఫెక్ట్గా ఉంటుందన్నమాట, అస్సలు జారదు. చూడండి, నెక్ కూడా సరిపోయింది, వాళ్ళు ఇచ్చిన ఆది బ్లౌజ్కి నెక్ అయితే సరిపోయింది. ఇక్కడైతే 1.5కి మార్కింగ్ పెట్టుకున్నాం కదా, ఈ 1.5 మార్కింగ్ని బేస్ చేసుకుంటూ ఆర్మ్ రౌండ్ షేప్ ఇచ్చేసేయండి.
సో ఆర్మ్ రౌండ్ కూడా 22 ఇంచెసే ఉందండి. ఇక్కడ 11 ఇంచెస్ అయితే కరెక్ట్గా వస్తుంది. ఒకటికి 2 సార్లు అయితే చెక్ చేసుకోండి, 11 ఇంచెస్ అయితే రావాలి. ఒకవేళ ఎక్కువ తక్కువ వచ్చింది అనుకోండి, కొంచెం కిందికి పైకి జరిపేసుకోండి. ఇక్కడైతే కరెక్ట్గా సరిపోయింది అనమాట 11 ఇంచులు. అందుకోసం నేనైతే కట్ చేస్తున్నాను. సేమ్ ఎలా అయితే మార్కింగ్ పెట్టుకున్నామో అలాగే కట్ చేసి నెక్ అయితే కట్ చేయొద్దండి. నెక్ ఫ్రంట్ పార్ట్ కట్ చేసిన తర్వాత కట్ చేసుకోండి, లేదంటే స్టిచ్ చేసేటప్పుడు కట్ చేసుకోండి. నేనైతే స్టిచ్చింగ్ చేసేటప్పుడే నెక్ అనేది కట్ చేస్తానండి. ఓకేనా? ఇప్పుడైతే ఫస్ట్ హ్యాండ్స్ అయితే కట్ చేసుకుందామండి. హ్యాండ్స్ వచ్చేసి ఇక్కడ వీడియో అయితే స్కిప్ అయిందండి. సో నేనైతే ఎలా అనేది చూపిస్తాను. దీన్ని అయితే ఇలా డబల్ ఫోల్డ్ వేసేసుకుంటే మనకి రాదనమాట. పెద్ద హ్యాండ్ కదా, పెద్ద సైజ్ బ్లౌజ్ కాబట్టి రాదు. అందుకోసం మనకి ఎంత అయితే కావాలో అంత జాయింట్లు అయితే పడతాయండి. ఓకేనా? ఇలా వేసుకోవాలన్నమాట. ఇలా వేసుకోకుండా సగానికి వేసుకోవాలి. చూడండి, 10.5 ఇంచులు పొడవు, 7.25 ఇంచులు వెడల్పు లూజ్ అనమాట. దానికి 2 ఇంచులు ఖర్చు కోసం పెట్టేసుకొని కరెక్ట్గా ఇలా హ్యాండ్ అనేది కట్ చేసుకోండి. మీకు అర్థం కాకపోతే నేను మళ్ళీ నెక్స్ట్ వీడియోలో అయితే క్లియర్గా చెప్పడానికి అయితే ట్రై చేస్తానండి. ఇక్కడైతే వీడియో అయితే స్కిప్ అయిపోయింది అనమాట. సో ఇంకొక వీడియోలో క్లియర్గా చూపిస్తాను హ్యాండ్స్ కటింగ్ అనేది. ఇప్పుడైతే ఫ్రంట్ పార్ట్ చూపిస్తాను చూడండి. ఫ్రంట్ పార్ట్ వచ్చేసి క్రాస్ కటింగ్ అండి. అందుకోసం నేనైతే క్రాస్గా వేస్తున్నాను. మీకు కరెక్ట్గా వేసేయండి, క్రాస్గా, స్ట్రైట్గా అస్సలు వేయద్దండి. కొంచెం అటు ఇటుగా ఉన్నా సరే మనకి ఫ్రంట్ పార్ట్ అనేది పట్టేస్తుంది. అందుకోసం క్రాస్ అనేది కరెక్ట్గా వేసుకోండి. ఇక్కడ నెక్ దగ్గరికి 2 ఇంచెస్ పెట్టుకున్నాం కదా, అక్కడికి ఒక మార్కింగ్. మొత్తము బ్లౌజ్ బ్యాక్ పార్ట్ ఎలా ఉందో అలా అయితే పెట్టేసుకోవాలండి నీట్గా. కరెక్ట్ బ్యాక్ పార్ట్ ఎలా ఉందో అలా గీసేసుకుంటే సరిపోతుంది అనమాట ఫ్రంట్ పార్ట్కి. సో మార్కింగ్స్ అనేవి ఎలా పెట్టుకోవాలో క్లియర్గా చూడండి. ఇక్కడ చూడండి, మనము సైడ్ జాయింట్ వేసుకునే దగ్గర అంటే చెస్ట్ లూజ్ దగ్గర కూడా ఒక మార్కింగ్ అనేది పెట్టేసుకోండి. ఇక్కడ 2 ఇంచెస్ క్లాత్ అనేది ఫోల్డ్ చేసుకోండి నెక్ కోసము. 2 ఇంచెస్ క్లాత్ అనేది ఫోల్డ్ చేసుకున్న తర్వాత ఇక్కడ కరెక్ట్గా ఫ్రంట్ నెక్ ఎలా ఉందో అలాగా round shape, correct round shape ఉందండి. సో ఓకేనా, కరెక్ట్గా రౌండ్ షేప్ అనేది వచ్చేలా ఇలా మార్కింగ్ అనేది పెట్టేసుకోండి. సో ఇక్కడ కరెక్ట్ షేప్ ఉంది అంటే ఓకే, రౌండ్ షేప్ వచ్చేస్తే పెట్టేసుకోండి. లేదంటే కొంచెం రౌండ్ అనేది ఒక పావు ఇంచు ఎక్కువ తీసుకొని రౌండ్ తీసుకున్నారంటే సరిపోతుంది. కానీ ఇప్పుడు కరెక్ట్గా ఉక్కు దగ్గర నుంచి కింద వైపు మనకి షేప్ బెల్ట్ జాయింట్ ఉంటుంది కదా, అక్కడ వరకు ఒక మార్కింగ్, కింద ఖర్చు కోసం ఇంకొక 1 ఇంచ్ ఎక్స్ట్రా తీసుకోండి. తీసుకున్న తర్వాత ఇటువైపు వచ్చేసి కరెక్ట్ ఖర్చుతో పాటు కింద మనకి జాయింట్ వరకు షేప్ బెల్ట్ జాయింట్ వరకు మార్కింగ్ పెట్టుకోండి. పైన వైపు ఖర్చు పెట్టుకోండి, కింద వైపు మాత్రం షేప్ బెల్ట్ జాయింట్ కోసం పెట్టేసుకోండి. తర్వాత బ్యాక్ పార్ట్ని ఫోల్డ్ చేసేసుకొని మనకి ఫ్రంట్ డాట్ అనమాట, డాట్ హైట్ షోల్డర్కి మధ్యలో పట్టేసుకొని కరెక్ట్గా డాట్ లాగొద్దండి, లాగకుండా ఎక్కడికైతే ఉంటుందో అక్కడికి ఒక మార్కింగ్ అనేది చేసేసుకొని ఖర్చు కోసం ఇంకొక హాఫ్ ఇంచ్ ఎక్స్ట్రా చేసుకోండి.
చూడండి, ఒక హాఫ్ ఇంచ్ ఎక్స్ట్రా మార్కింగ్ అనేది పెట్టుకున్నారంటే సరిపోతుందండి. ఇక్కడ వచ్చేసి ఇప్పుడు ఈ మూడు మార్కింగ్స్ని కలుపుకొని ఒక లైన్ అనేది డ్రా చేసుకోండి. ఇక్కడ నుంచి ఇక్కడ వరకు, మళ్ళీ ఇక్కడ నుంచి ఇటు వరకు. ఓకేనా? ఇప్పుడు మనము మెయిన్ డాట్ కోసం మార్కింగ్ అనేది పెట్టుకోవాలండి. మెయిన్ డాట్ కోసం వచ్చేసి ఉక్సు దగ్గర నుంచి కరెక్ట్గా డాట్ ఎక్కడికైతే ఉంటుందో అక్కడికి ఒక మార్కింగ్ అనేది పెట్టుకోండి. ఓకేనా? ఇక్కడ నుంచి కరెక్ట్గా డాట్ ఉంటుంది కదా, ఆ డాట్ వరకు ఒక మార్కింగ్ అనేది పెట్టుకోండి. ఇటు సైడ్ 2 ఇంచెస్ ఖర్చు అనేది వదిలేసి మళ్ళీ ఇక్కడ 2 ఇంచెస్ ఖర్చు దగ్గర నుంచి కరెక్ట్గా ఫస్ట్ కుట్ట అనేది 2 ఇంచెస్ ఖర్చు మీద పెట్టేసుకొని ఇక్కడ డాట్ ఉంటుంది కదా, ఈ డాట్ వరకు ఒక మార్కింగ్ అనేది పెట్టేసుకోండి. సో ఇప్పుడు చూడండి, హైట్ ఒకసారి చెక్ చేసుకుందామండి. ఓకేనా? ఇక్కడ 14.5 వచ్చిందండి. ఒక పావు ఇంచు లేదంటే ఒక హాఫ్ ఇంచు ఇక్కడ మధ్యలో షేప్ అనేది పర్ఫెక్ట్గా రావడం కోసం అనమాట. చూడండి, ఇక్కడ షేప్ అనేది పర్ఫెక్ట్గా రావడం కోసము కుట్టేటప్పుడు నీట్ ఫినిషింగ్ అనేది రావాలండి. అందుకోసం అయితే ఇలాగా సైడ్కి వచ్చేసి ఒక పావు ఇంచ్ అనేది ఒక పైకి అయితే పెడుతున్నానండి నేను. ఎందుకంటే ఇక్కడ నాకు షేప్ అనేది పర్ఫెక్ట్గా అనిపిస్తలేదు అనమాట. ఎందుకంటే మనం వాళ్ళు ఇచ్చిన బ్లౌజ్ లాగానే కాకుండా మన స్టైల్, మన కటింగ్ మెథడ్ ప్రకారం మనం అయితే కట్ చేసుకుంటాలి. అప్పుడే ఫిట్టింగ్ అనేది పర్ఫెక్ట్గా వస్తుంది. ఓకేనా? దానికైతే భుజాలు అనేవి జారుతున్నాయి, ఫ్రంట్ పార్ట్ కొంచెం పట్టేసినట్టుగా ఉంది అన్నారు కాబట్టి నేను ఒక హాఫ్ ఇంచ్ అనేది పెంచాను ఫ్రంట్ హైట్ వచ్చేసి. ఓకేనా? ఇలా మార్కింగ్ అనేది పెట్టేసుకొని ఇప్పుడు కట్ చేసేయండి. సో ఇలాగనమాట. సో చూడండి, ఇక్కడైతే నేను మొత్తం ఫ్రంట్ పార్ట్ ఎలా ఉందో అలా అయితే నేను మార్కింగ్ పెట్టుకున్నట్టుగా కట్ చేస్తున్నానండి. సో మీకు డౌట్స్ ఉంటే కామెంట్ సెక్షన్లో అయితే కామెంట్ చేయండి. ఇక్కడ చెస్ట్ లూజ్ దగ్గర ఒక టక్స్, కింద డాట్ ఉంటుంది కదా, డాట్ దగ్గర కూడా ఒక టక్స్ అనేది ఇచ్చేసేయండి. ఇక్కడ కూడా ఒక టక్స్ ఇచ్చేసేయండి. ఇప్పుడు ఫ్రంట్ పార్ట్ మనకి షేప్ బెల్ట్ అయితే కావాలి కదా, షేప్ బెల్ట్ కోసము దీన్ని అయితే క్లాత్ డబల్ ఫోల్డ్ అయితే వేస్తున్నానండి నేను. కానీ క్లాత్ని డబల్ ఫోల్డ్ వేసేసుకొని రెండు షేప్ బెల్ట్ అనేవి ఒకేసారి కట్ చేస్తున్నాను. దీన్ని ఇలా డబల్ ఫోల్డ్ వేసేస్తున్నాను అనమాట. మీకు క్లాత్ మీటర్ తీసుకున్నారంటే అస్సలు సరిపోదండి, షేప్ బెల్ట్లు కూడా రావు. ఓకేనా? అందుకోసం మీటర్ బావ్ అయితే తీసుకోండి. మీటర్ బావ్ తీసుకుంటే కరెక్ట్గా మనకి మొత్తం మెజర్మెంట్స్ అనేవి కరెక్ట్గా సరిపోతాయి. షేప్ బెల్ట్ అన్నీ కూడా నీట్గా వచ్చేస్తాయి అనమాట. ఇక్కడ ఖర్చు కోసము ఒక హాఫ్ ఇంచ్, మీరు ఎంత ఖర్చు అయితే పెడతారో అంత ఖర్చు అయితే తీసుకోండి. ఇక్కడైతే నేను హాఫ్ ఇంచ్ అయితే తీసుకుంటున్నాను. హాఫ్ ఇంచ్ ఖర్చు అనేది తీసుకొని బ్యాక్ పార్ట్ మీద ఫ్రంట్ పార్ట్ పెట్టుకోవాలన్నమాట. మనం ఎంతైతే, ఎందుకంటే కొంచెం తగ్గించాం కదా సైడ్కి, అందుకోసం బ్యాక్ పార్ట్ మీద ఇలాగా ఫ్రంట్ పార్ట్ అనేది పెట్టుకొని రెండు చెస్ట్ లూజుల దగ్గర టక్స్ ఇచ్చుకున్నాం కదా, అవి కరెక్ట్గా పెట్టేసుకొని ఇక్కడ సైడ్కి ఎంత ఉంటుందో ఒకసారి చూసుకోండి. ఇక్కడైతే 3.25 ఇంచులు అయితే ఉందండి ఖర్చుతో కలిపి.
3.5 ఇంచులు అయితే ఉంది. ఖర్చు లేకుండా 3.25 ఇంచులు అయితే ఉంది. కరెక్ట్గా 3.25 ఇంచులకు ఒక మార్కింగ్ అనేది పెట్టేసుకొని పైన వైపు ఖర్చు కోసం ఒక హాఫ్ ఇంచ్ పెట్టేసుకోండి. ఓకేనా? పైన వైపు ఖర్చు కోసం ఒక హాఫ్ ఇంచ్ అనేది పెట్టేసుకొని బ్యాక్ పార్ట్ వెడల్పులో నుంచి ఒక 1 ఇంచ్ అనేది తగ్గించుకొని ఈ విధంగా తీసుకోవాలన్నమాట. షేప్ బెల్ట్ వెడల్పు వచ్చేసి బ్యాక్ పార్ట్లో నుంచి ఒక 1 ఇంచ్ తగ్గించుకోవాలి. అప్పుడు కరెక్ట్గా సరిపోతుంది అనమాట షేప్ బెల్ట్. ఫ్రంట్ సైడ్ వచ్చేసి మనకి అదే బ్లౌజ్కి ఎంతైతే ఉంటుందో ఫ్రంట్ ఉక్సుల వైపు అంతైతే పెట్టేసుకోండి షేప్ బెల్ట్. తర్వాత ఖర్చు కోసం ఇంకొక హాఫ్ ఇంచ్ అనేది పెట్టేసుకొని ఇలాగా షేప్ బెల్ట్ షేప్ అయితే ఇచ్చేసేయండి. ఓకేనా? షేప్ బెల్ట్ షేప్ ఇచ్చేసిన తర్వాత ఈ విధంగా కట్ చేసేయండి. ఓకే, ఇప్పుడు మనకి ఫ్రంట్ సైడ్ వచ్చేసి గుర్తుండడం కోసం టక్స్ అనేవి ఇచ్చుకోవాలండి. సో ఇది ఫ్రంట్ సైడ్ అనమాట. ఇటువైపు ఫ్రంట్ సైడ్, ఈ ఫ్రంట్ సైడ్ అని గుర్తుండడం కోసం టక్స్ అయితే ఇచ్చుకోవాలి. ఇక్కడ టక్స్ ఇచ్చుకోవడం వల్ల మనకి కుట్టేటప్పుడు ఇబ్బంది ఏమీ లేకుండా నీట్గా ఫాస్ట్గా అయిపోతుంది అనమాట వర్క్ అనేది. చూడండి, ఇది ఫ్రంట్ సైడ్ కదా, ఇక్కడ టక్స్ ఇచ్చేసుకోండి. సో దీన్ని ఓపెన్ చేసేసేయండి, ఎందుకంటే దీంట్లోనే మనకి 4 షేప్ బెల్ట్లు అయితే ఉన్నాయన్నమాట. అందుకోసం దీన్ని అయితే లైనింగ్ అనేది 4 పీసెస్ అయితే కావాలండి. అందుకోసం దీన్ని అయితే ఓపెన్ చేసేస్తున్నాను. ఓకేనా? ఇప్పుడు మనకి మెయిన్ క్లాత్ అనేది ఎలా కట్ చేసుకోవాలో చూపిస్తాను చూడండి. ఇది ఫ్రంట్ పార్ట్ అండి. ఓకేనా? Front part, shape belt, hands, back part. ఇప్పుడు మనం మెయిన్ క్లాత్ అనేది ఎలా కట్ చేసుకోవాలో చూపిస్తాను. మెయిన్ క్లాత్ వచ్చేసి కొంచెం పెద్దగానే ఇచ్చారండి, జాయింట్లు ఏమీ పడలేదు. సో పర్ఫెక్ట్గా వచ్చేసింది అనమాట. ఇదైతే మనకి హ్యాండ్కి చిన్న చిన్న కుర్చీలు అయితే వచ్చాయి కదా, అందుకోసం శారీలో నుంచి చూడండి ఒక 4 ఇంచెస్ క్లాత్ అనేది తీసుకున్నాను. మరి ఎక్కువ తీస్తే కూడా వీళ్ళు పెద్ద సైజ్ కాబట్టి సరిపోదు అనమాట. అందుకోసం నేనైతే 4 ఇంచెస్ క్లాత్ ఉండేలా చూసుకొని కట్ చేస్తాను. ఇదైతే మనకి ఒక పావు ఇంచు లేకపోతే ఒక హాఫ్ ఇంచ్, ఎందుకంటే హ్యాండ్స్ దగ్గర మనం మొత్తం బార్డర్ కూడా కట్ చేసామంటే మనకి అంత లుక్ అయితే రాదండి. అందుకోసం ఒక పావు ఇంచు అయితే ఇక్కడ ఉంచుకొని మిగతాదైతే కట్ చేస్తాను అనమాట. ఇప్పుడు కింద వైపు బార్డర్ వచ్చింది కదా హ్యాండ్స్కి, ఈ బార్డర్ వచ్చేలా చూసుకొని హ్యాండ్స్ అయితే కట్ చేసుకోండి. ఇక్కడైతే జాయింట్లు ఏమీ పడలేదండి, పర్ఫెక్ట్గా సరిపోయింది అనమాట. అస్సలు జాయింట్ అనేది పడలేదు. చిన్న చిన్న జాయింట్లు పడ్డా సరే ఈజీగా వేసేసుకోవచ్చు. ఓకేనా? హ్యాండ్స్ కట్ చేసిన తర్వాత మిగతా దాంట్లో ఇలాగా నేను back part, front part, shape belt అన్నీ కూడా పర్ఫెక్ట్గా వచ్చేలా చూసి ఈ విధంగా అయితే సెట్ చేశానండి. కరెక్ట్గా సెట్ చేసుకోవాలి. అన్ని పీసులు పెట్టి చూసుకుంటేనే మనకి క్లాత్ అనేది కరెక్ట్గా సరిపోతుందా లేదా అనేది తెలుస్తుందండి. మీరు ఒక్కొక్కటి కట్ చేశారంటే అసలు క్లాత్ అనేది అసలు సరిపోదండి. ఓకేనా? కట్ చేసిన పీసులు అన్నీ కూడా కరెక్ట్గా చూసుకొని నీట్గా మనకి క్లాత్ అనేది సరిపోతుందా, ఎక్కడైనా జాయింట్లు అనేవి వస్తున్నాయా లేదా అని చూసుకొని కట్ చేసుకోవాలి. ఇక్కడ పెద్ద సైజు బ్లౌజ్ అయినా సరే పన్నా అనేది పెద్దగా ఉండడం వల్ల మనకి జాయింట్లు ఏమీ రాలేదు, Front part, back part, hands complete అయిపోయిన తర్వాత మిగిలిన దాంట్లో షేప్ బెల్ట్ అనేది కట్ చేస్తున్నాను. సో మీకు వీడియో అయితే అర్థమైందని అనుకుంటున్నానండి కటింగ్. సో మీకు ఏమైనా డౌట్స్ ఉంటే కామెంట్ సెక్షన్లో అయితే కామెంట్ చేయండి, ఓకేనా. ఇప్పటివరకు మన ఛానల్ సపోర్ట్ చేస్తున్న వారందరికీ thank you అండి. ఇలాగే మన ఛానల్ని సపోర్ట్ చేస్తూ ఉండండి. Thank you for watching.